Hi, hello, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో బీటెక్ లో చేరేందుకు ఎన్ని పరీక్షలు రాయాలి బ్రో అనే ఒక సపరేట్ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీద 10th class అయిపోయిన తర్వాత రెండు రకాలుగా maximum 90% of the students divide కావడం జరుగుతుంది. ఒకవైపు బైపీసీ అని, మరోవైపు ఎంపీసీ అని. ఆ బైపీసీ వాళ్ళందరూ కూడా మెడిసిన్ వైపు, ఎంపీసీ వాళ్ళందరూ కూడా బీటెక్ వైపు వెళ్ళాలనే దృక్పథంతో ఉంటారు. సో మొత్తం మీదుగా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఒక 30% మెంబర్స్ మాత్రమే నార్మల్ గ్రాడ్యుయేషన్ సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మిగిలిన 70% ఆఫ్ the students అందరూ కూడా బీటెక్ సైడ్ వెళ్ళాలని ఆస్కారం అయితే ఉంటుంది. అయితే బైపీసీ వాళ్ళకు నేషనల్ వైడ్గా ఒకే ఒక ఎగ్జాము నీట్ని కండక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకి అక్కడ టెన్షన్ అనేది లేదు. కానీ ఈ ఎంపీసీ వాళ్ళకు బీటెక్ సీట్లు పొందాలంటే రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఇతర రాష్ట్రాల వారీ కావచ్చు, లేకపోతే కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలు కావచ్చు, లేదా కొన్ని డీమ్డ్ యూనివర్సిటీలు కావచ్చు, అదేవిధంగా జాతీయ స్థాయిలో నిర్వహించే జేఈ ఎగ్జామినేషన్స్ కావచ్చు, అట్లాగే బిట్స్ పిలాని లాంటి కొన్ని ఎగ్జామినేషన్స్ కావచ్చు, ఇట్లాంటి అన్నీ కూడా రాయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడ్డది. వాళ్ళు ఎప్పుడైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయి సెకండ్ ఇయర్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతారో అప్పటి నుంచి వన్ సైడ్ అకాడమిక్, అదేవిధంగా మరో సైడు ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా రాయాల్సిన అవసరం అనేది ఉంటుంది. కావున ఇక్కడ వాళ్ళపైన ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రెషర్ అనేది కేవలం విద్యార్థుల మీదనే కాదండోయ్, ఇక్కడ వాళ్ళని చదివిస్తున్న తల్లిదండ్రుల మీద కూడా ఉంటుంది. సెకండ్ ఇయర్ అయిపోగానే మా వాడికి బీటెక్ సీట్ వస్తుందా రాదా, మంచి కాలేజీలో వస్తుందా రాదా, అనుకున్న కోర్స్ వస్తుందా రాదా, మరి నేషనల్ వైపు ఉన్న కాలేజీల వైపు వెళ్దామా లేదా రాష్ట్ర స్థాయిలో ఉన్న కాలేజీల వైపు వెళ్దామా అనే తీవ్ర ఒత్తిడిలో ఉండడం అనేది జరుగుతుంది. ఇటు రాష్ట్రంలో నిర్వహించే ఎంట్రన్స్ పరీక్షలు కావచ్చు, జాతీయ స్థాయిలో నిర్వహించే ఎంట్రన్స్ పరీక్షలు కావచ్చు, అట్లాగే కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలు, కొన్ని డీమ్డ్ యూనివర్సిటీలు, అట్లాగే బిట్స్ పిలాని లాంటి ప్రముఖమైన సంస్థలు నిర్వహించే ఎగ్జామ్లు అన్నింటికి అప్లై చేయాలన్న ఆర్థిక భారం అనేది పేరెంట్స్ మీద పడుతుంది. అట్లాగే నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్ రాయాల్సిన తీవ్ర ఒత్తిడిలో ఇక్కడ ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకు గందరగోళానికి గురి కావడం అనేది జరుగుతుంది. వీళ్ళు కూడా చాలా రోజుల నుంచి జాతీయ స్థాయిలో ఒకే ఒక ఎగ్జామ్ తోటి అన్ని కళాశాలల్లో బీటెక్ సీట్లు ఇచ్చేలా ప్రతిపాదనలు చేస్తున్న వాటిని మాత్రం అమలు చేయకపోవడం అనేది కొంచెం బాధాకరమైన అంశంగా ఉంది. కావున రాష్ట్ర స్థాయిలో ఉన్న నిపుణులు కావచ్చు, జాతీయ స్థాయిలో ఉన్న నిపుణులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకటికి రెండు సార్లు చర్చించి నీట్ని ఏ విధంగా అయితే నిర్వహిస్తున్నారో ఆ ఒక ఎగ్జామినేషన్తోనే టాప్ ఆర్డర్ నుంచి లోయర్ ఆర్డర్ వరకు సీట్స్ని కేటాయిస్తున్నారు. ఇక్కడ కూడా జాతీయ స్థాయిలో జేఈ మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలు అనేవి ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని టాప్ ఆర్డర్ నుంచి లోయర్ ఆర్డర్ వరకు అన్ని సంస్థలలో మనకు ప్రవేశాలు కల్పిస్తే ఒకే ఒక్క ఎగ్జామ్తో, ఒకే ఒక్క ప్రవేశ పరీక్షతో, ఒకే ఒక్క సిలబస్తో ఆస్పిరెంట్ ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ కళాశాలలు నిర్వహించే ఎంట్రన్స్లలో డిఫరెంట్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఉంటుంది, సిలబస్ అనేది ఉంటుంది, వాళ్ళ సెలక్షన్ క్రిటేరియా అనేది ఉంటుంది. దీనివల్ల నార్మల్ ఆస్పిరెంట్ అయితే తీవ్ర ఒత్తిడికి లోను కావడం అనేది జరుగుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, నిపుణులు, విద్యావేత్తలు అందరూ కలిసి కూడా తప్పకుండా దీనిపైన సమాలోచన చేసి ఒకే ఒక్క ఎగ్జామ్ని నిర్వహించి బీటెక్లో ప్రవేశాలు కల్పిస్తే బాగుంటుందనేది సగటు ఆస్పిరెంట్, సగటు పేరెంట్ యొక్క ఆలోచన అండి. ఎందుకోసం అంటే మనం అందరం కూడా బయట నుంచి చూసేవాళ్ళం. నిజంగా ప్రిపేర్ అయ్యేవానికి దాని యొక్క ప్రెజర్ అనేది తెలుస్తుంది. వాళ్ళని చదివించే పేరెంట్స్కు కార్పొరేట్ కళాశాలలో కట్టే ఫీజులతో ఈ ఎంట్రన్స్ పరీక్షలు, అట్లాగే బీటెక్ కోసం కావాల్సిన డబ్బులు, తర్వాత చదివించడానికి కావాల్సిన డబ్బులు, వీటన్నింటి గురించి ఆలోచిస్తే సగటు పేరెంట్స్ ఎంత ప్రెజర్కి లోన్ అవుతున్నారు అనేది కూడా తెలుస్తుంది. సో కావున దీనిపైన వీలైనంత తొందరగానే నిర్ణయాలు తీసుకుంటారని అందరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక సగటు ఆస్పిరెంట్స్ ఎన్ని ఎగ్జామ్స్ రాస్తారు ఒక్కసారి మీకు నేను ఇక్కడ చూపిస్తే దాదాపు ఒక 75% అగ్రిగేట్ ఉన్న ఆస్పిరెంట్స్ అయితే జేఈ మెయిన్స్ 2 పర్యాయాలు ఎగ్జామ్ రాస్తాడు. అట్లాగే ఏపీ ఈఏపీ సెట్, అట్లాగే తెలంగాణ ఈఏపీ సెట్ ఈ రెండు రాస్తారు. అట్లాగే ఎస్ఆర్ఎం ప్రైవేట్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ఎంట్రన్స్ రాస్తాడు. విట్, అట్లాగే GITAM deemed university, KLU, Vignan, VR Siddhartha, Sastra, BITS, Shiv Nadar. ఇవే కాకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించినవన్నీ కూడా రాసే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంది. కావున ఇన్ని పరీక్షలు నిర్వహించి బీటెక్ ప్రవేశాలు ఇచ్చే బదులు కేవలం ఒక జేఈ మెయిన్స్ అడ్వాన్స్ తోటి ఇచ్చేస్తే బాగుంటుంది. లేదా నేషనల్ వైడ్ దానికి ఒక పేరు మార్చేసేసి national wise engineering entrance examination అనేది ఒకటి పెట్టేస్తే కూడా సరిపోతుంది అనేది నా యొక్క ఆలోచన. మరి తుది నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది, పేరెంట్స్ విద్యార్థులు కూడా ప్రపోజల్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది కూడా చూద్దాం. మార్పు అయితే జరగాల్సిన అవసరం అనేది అయితే ఉంది. ఇది బీటెక్ వాళ్ళకి సంబంధించిన ఈ రోజున్న ఒక అప్డేట్ అండి. అట్లాగే రానున్న రోజుల్లో మీ యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్స్ కావచ్చు, మీ కౌన్సిలింగ్లో ఎంపిక చేసుకునే కళాశాలలు కావచ్చు, వాటికి సంబంధించిన కోర్సులు కావచ్చు, లాస్ట్ ఇయర్ వచ్చిన కట్ ఆఫ్స్ కావచ్చు, అట్లాంటి అన్ని విషయాలతోటి మరిన్ని వీడియోస్ ద్వారా నేను మీ ముందుకైతే రావడానికి సిద్ధంగా ఉంటాను. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్. ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన షెడ్యూల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఒక పక్క ప్రభుత్వ పాఠశాలలు, మరో పక్క ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన షెడ్యూల్ని ఫాలో చేయాల్సిందే. అదేవిధంగా మొత్తం మీదుగా ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందన్నట్టుగా మొత్తం కూడా ఈ ఆర్టికల్గా క్లియర్గా కూడా రాయడం అనేది జరిగింది. ఇది ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవేళ పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.